దీపావళి పండుగ వచ్చిందంటే చాలు బాలీవుడ్ నటులు వీడియోలు పెడతారు.
हैप्पी दिवाली, प्लीज पटाखे मत फोड़ना, the dogs feel very upset.
Please crackers मत बर्स्ट कीजिए क्योंकि पोल्यूशन बहुत ज्यादा हो जाता है।
पटाखे वगैरह ना छोड़िएगा क्योंकि आपके नेबर्स को चोट लग सकती है।
This Diwali, let us pledge to stay away from crackers.
Please मेरी सांस को बेरोक रखिए, दिवाली पे पटाखे स्किप कीजिए।
ఇక్కడ ఏమంటున్నారంటే దయచేసి పటాకులు కాల్చకండి, కుక్కలకి పక్షులకి నష్టం అవుతుంది, అలాగే కాలుష్యం పెరిగిపోతుందని. అవును, వాళ్ళు చెప్పింది నిజమే. ఒకసారి మీరు ఆలోచించండి, తమ సినిమా షూటింగ్స్లలో కొన్ని వందల లైట్లు వాడతారు. ఆ వందల లైట్లకి జనరేటర్ని వాడతారు. మరి ఆ జనరేటర్ నుంచి వచ్చే పొల్యూషన్ పొల్యూషన్ అవ్వదా? అలాగే వాళ్ళు వాడే మేకప్లు, లగ్జరీ కార్లు, ప్రైవేట్ జెట్లు ఇవన్నీ ఎవరు వాడతారు? అదే కుక్కల్ని ప్రేమించమంటారా? కానీ షూటింగ్స్లలో జంతువులని స్టంట్స్ లాగా వాడతారు. మేకప్ కోసం చిన్న చిన్న పశువుల మీద పరీక్షలు చేస్తారు. అలాగే వాళ్ళు వాడే లిప్స్టిక్ ని చిన్న చిన్న కీటకాల్ని చంపి మరీ లిప్స్టిక్ ని తయారు చేస్తారు. ఇది ప్రేమనా లేక నాటకమా? ఈ బాలీవుడ్ నటులు చెప్పే దానిలో 10% నిజమై ఉండొచ్చు, కానీ మిగతా 90% అసలు దీపావళి పండుగ జరుపుకోదు అనే విధంగా ఉన్నాయి. దీపావళి అంటే సాంప్రదాయాల పండుగ. పటాకులు కాల్చడం తప్పు కాదు, అతి ఎక్కువగా చేయకపోతే చాలు. నాటకపు మాటలు కాదు, నిజమైన పర్యావరణాన్ని జాగ్రత్తగా తీసుకోండి. స్వచ్ఛమైన దీపావళి జరుపుకోండి.